నమస్కారం. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో తీసుకొచ్చిన ఒక ముఖ్యమైన చట్టం గురించి తెలుసుకుందాం. అదే భూభారతి చట్టం 2025. ఈ చట్టం యొక్క లక్ష్యం ఏమిటంటే భూముల యొక్క రికార్డులను స్పష్టంగా, పారదర్శకంగా డిజిటల్ విధానంలో ప్రజలకు అందుబాటులోకి తేవడం. ప్రతి భూమికి భూ ఆధార్ నెంబర్ అనగా యూనిక్ ఐడి ఇస్తారు. ఇది GPS ఆధారంగా భూమి యొక్క ఖచ్చితమైన స్థానం, సరిహద్దులు చూపిస్తుంది. రైతులు భూములు తమ పట్టాదార్ పాస్బుక్, టైటిల్ డీడ్ను ఆన్లైన్లో సులభంగా పొందగలరు. ఇది భూమిపై మీ యాజమాన్య హక్కులను చట్టబద్ధత యొక్క సాక్ష్యంగా అవుతుంది. సేల్ డీడ్, గిఫ్ట్ డీడ్, వారసత్వం యొక్క విభజన వంటి మార్పులు, మ్యూటేషన్ ఇకపై వేగవంతంగా జరగనున్నాయి. వారసత్వం యొక్క భూములు విషయంలో ఎంఆర్ఓ ఇచ్చే నోటీసు ఎవరు అభ్యంతరం చెప్పకపోతే మ్యూటేషన్ వెంటనే అవుతుంది. 2025 ఆగస్టు నుంచి వ్యవసాయ భూముల యొక్క రిజిస్ట్రేషన్ GPS ఆధారిత ల్యాండ్ స్కెచ్ తప్పనిసరి కానుంది. ఇందుకోసం ప్రభుత్వం 5,000 మంది సర్వేయర్లను నియమించబోతుంది. అలాగే 413 మ్యాప్ లేని గ్రామాలలో కొత్తగా సర్వే చేసి డ్రోన్ మ్యాపింగ్ ద్వారా భూ సరిహద్దులను సరిచూడనున్నారు. చెప్పాలంటే భూభారతి చట్టం 2025 రైతులకు, భూస్వాములకు భూమి హక్కుల యొక్క రక్షించే ఒక నూతన డిజిటల్ చట్టంగా చెప్పుకోవచ్చు. ఇది పారదర్శకత, న్యాయం మరియు సులభతరంగా భూమి లావాదేవీలకు ఒక పెద్ద అడుగుగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ భూభారతి చట్టం ల్యాండ్ ఓనర్స్కి ఒక కొత్త హక్కుల రక్షణ చట్టంగా అని చెప్పుకోవచ్చు. తెలంగాణ ప్రభుత్వం 2025 భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ చట్టంపై మీరేమనుకుంటున్నారు?